మనందరికీ తెలుసు కదా, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్కి ఎంత సపోర్టింగ్గా ఉంటారో. అయితే ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి అనుకూలంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పుడూ తమ యొక్క నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు తీసుకున్న నిర్ణయం అనేది దానికి కొంచెం వ్యతిరేకంగా ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. అదేంది ఏంటి అంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో జరిగిన పరిణామాలు అవి ఏంది అంటే, ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బాలకృష్ణ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీలను తీసివేయడం, మరియు tdp సభల్లో ఎన్టీఆర్ యొక్క ఫ్యాన్స్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పట్టుకొని తిరగటం వల్ల tdp కార్యకర్తలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కొట్టడం, ఇలాంటి పరిణామాలన్నీ జరిగినాయి కదా గత 2-3 నెలల నుంచి. అయితే ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే tdp కార్యకర్తల మీద కొంచెం తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ని పక్కన పెట్టి లోకేష్ని ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటం, 2009లో ఎన్టీఆర్ని పార్టీ కోసం వాడుకొని తర్వాత ఎన్టీఆర్ ముఖం కూడా చంద్రబాబు నాయుడు చూపించకపోవడం, రకరకాల కారణాలు, అంటే ఎన్టీఆర్ని దూరం పెట్టారని చెప్పేసి ఎన్టీఆర్ అభిమానులు అయితే అనుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా tdpకి ఎలా అయినా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఇలా భావించడంలోనే భాగంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నట్లు మనకైతే అర్థమవుతుంది. ఆ నిర్ణయం ఏంది అంటే, ఈసారి ఎలా అయినా మరొకసారి tdpకి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఎన్టీఆర్ని బలపరిచి, ఎన్టీఆర్ని బలహీనపరిచి, ఎన్టీఆర్ని ఒంటరివాడి చేసిన tdpకి ఎలా అయినా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ భావించడం జరుగుతుంది. అందువల్ల వాళ్ళు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంది అంటే, రాబోయే ఎన్నికలో ఇప్పుడు జరుగుతున్నాయి కదా ఏపీలో 2024 వైసీపీ మరియు tdp మధ్య తీవ్రమైన ఘర్షణ జరుగుతుంది కదా ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా అయినా tdpకి బుద్ధి చెప్పాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడికి లోకేష్కి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైసీపీకి మద్దతు ఇవ్వాలని అయితే నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా వైసీపీకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ గ్రౌండ్లో పనిచేస్తున్నారు, tdpకి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లయితే మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ యొక్క నిర్ణయం అనేది ఒక్కసారిగా ఏపీలో చర్చనీయాంశం అయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ tdpకి అనుకూలంగా పనిచేయడం అనేది చూడాలి మరి ఈ యొక్క అంశంపై ఎన్టీఆర్ ఎలా స్పందిస్తాడు అనేది.